సుదీర్ఘ జీవితంలో లెక్కలేనన్ని యుద్ధాలు చేసి ఎన్నడూ కూడా పవిత్ర స్థలాలను ధ్వంసం చేయలేదు. యుద్ధంలో ఓడిపోయిన శత్రు సైన్యానికి, స్త్రీలకు, పసిబిడ్డలకు సహాయం చేసే గొప్ప మనస్తత్వం కలిగిన వారు. 1627 ఫిబ్రవరి 19వ తేదీన వైశాఖమాసపు శుక్లపక్ష తదియనాడు పూణే జిల్లాలోని జున్నార్ పట్టణం దగ్గర శివనేరి కోటలో షహాజీ జిజియాబాయి దంపతులకు జన్మించాడు శివాజీ. శివాజీ కంటే ముందు పుట్టిన వారంతా మృతి చెందగా ఆమె ఇష్టదైవమైన శివుని పేరునే శివాజీకి పెట్టింది. 17 ఏళ్ల వయస్సులో శివాజీ మొట్టమొదటి యుద్ధంలో బీజాపూర్ సామ్రాజ్యానికి చెందిన తోండ్రకోటను తన సొంతం చేసుకున్నాడు. శివాజీ తమ కోటలను సొంతం చేసుకోవడం చూసిన ఆదిల్ షా మోసపూరితంగా శివాజీ తండ్రి అయిన షహాజీని బంధించాడు. ఆ తరువాత శివాజీని బెంగుళూరులో ఉన్న శివాజీ అన్న అయిన శంభాజీని పట్టుకోవడానికి రెండు సైన్యాలను పంపగా అన్నదమ్ములిరువురు ఆ సైన్యాలను మట్టుపెట్టి తమ తండ్రిని బంధ విముక్తిని చేశారు. అప్పుడు ఆదిల్ షా యుద్ధ భయంకరుడిగా పేరు పొందిన అఫ్జల్ ఖాన్ను శివాజీపైకి యుద్ధానికి పంపించాడు. శివాజీ మెరుపు దాడులను, గెర్రిల్లా యుద్ధ పద్ధతులను తెలుసుకున్న అఫ్జల్ ఖాన్ అతడిని ఓడించడానికి యుద్ధభూమి మాత్రమే ఏకైక మార్గమని తలచి శివాజీని రెచ్చగొట్టడానికి దేవాలయాలను, శివాజీ ఇష్టదైవమైన భవానీదేవి ఆలయాలను కూల్చివేశాడు. ఇది తెలిసిన శివాజీ తాను యుద్ధానికి సిద్ధంగా లేనని అఫ్జల్ ఖాన్ను చర్చలకు ఆహ్వానించాడు. ప్రతాప్గఢ్ కోట దగ్గర సమావేశమవడానికి ఇద్దరూ అంగీకరించారు. అఫ్జల్ ఖాన్ సంగతి తెలిసిన శివాజీ ఉక్కు కవచాన్ని ధరించి పిడుబాకును లోపల దాచుకుని వెళ్ళాడు. ఇద్దరూ కేవలం తమ అంగరక్షకులతో గుడారంలోనికి ప్రవేశించారు. చర్చలు జరుగుతుండగా అఫ్జల్ ఖాన్ తన కత్తితో శివాజీపై దాడి చేశాడు. ఉక్కు కవచం ధరించినందువల్ల శివాజీ తప్పించుకున్నాడు. అంతలో అఫ్జల్ ఖాన్ సైనికాధికారులను శివాజీ సైన్యం అడ్డుకోగా శివాజీ తన వద్దనున్న పులిగోరుతో అఫ్జల్ ఖాన్ పొట్టను ఉగ్ర నరసింహుని వలె చీల్చివేశాడు. శివాజీ నుంచి అఫ్జల్ ఖాన్ తప్పించుకుని గుడారం నుండి పారిపోతుండగా ఒక్క వ్రేటున శివాజీ అఫ్జల్ ఖాన్ తలను తెగ నరికాడు. అఫ్జల్ ఖాన్ సేనను శివాజీ సైన్యం దట్టమైన అడవుల్లో అటకాయించి మెరుపు దాడితో మట్టి కరిపించింది. ఈ విజయంతో శివాజీ మరాఠా యోధుడిగా మహారాష్ట్రమంతా పేరు తెచ్చుకున్నాడు. ఈ సంఘటనతో శివాజీ కీర్తి ప్రతిష్టలు భారతదేశమంతా వ్యాపించాయి. ఎందరో హిందూ రాజులకు శివాజీ మార్గదర్శకంగా నిలిచాడు. 1647న రాయగఢ్ కోటలో వేద పఠనాల మధ్య క్షత్రియ రాజులకు అధిపతిగా ఛత్రపతి అను బిరుద ప్రదానం చేశారు. కొన్నాళ్లకు 50,000 సైన్యంతో దక్షిణ రాష్ట్రంపై దండయాత్రలు చేశారు. 27 ఏళ్ల పాటు యుద్ధాలలో గడిపి హిందూ రాజులకు ఆదర్శంగా నిలిచి సువిశాల మరాఠా సామ్రాజ్యాన్ని నెలకొల్పిన శివాజీ 3 వారాల పాటు తీవ్ర జ్వరంతో బాధపడుతూ ఏప్రిల్ 3, 1680న మధ్యాహ్నం 12 గంటలకు రాయగఢ్ కోటలో ఆ వీరసింహం కన్ను మూసింది. ఆ తరువాత శివాజీ పెద్ద కొడుకు అయిన సంభాజీ రాజ్యాన్ని చేపట్టి మొఘలులను సమర్థవంతంగా ఎదుర్కొని రాజ్యపాలన చేశాడు.